రద్దు చేయాలి, రద్దు చేయాలి neet పరీక్షను వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జరగాలి, నేటి విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, పోరాడతాం. neet విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు. నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు విద్యా విద్యా వ్యవస్థలో మార్పులు జరిగి ఈరోజు క్వశ్చన్ పేపర్ నీట్కు సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ లీక్ చేసి ముప్పై లక్షలకు, నలభై లక్షలకు, కోటి రూపాయలకు విద్యార్థుల జీవితాలను తాకట్టు పెట్టి ఈరోజు విపరీతంగా విద్యార్థుల రక్తం కష్టపడి శ్రమపడి చదివితే వాళ్ళ విలువ ఓన్లీ పైసలకు అమ్ముడు పోవడం ద్వారా, పేపర్లు లీక్ అవ్వడం ద్వారా విద్యార్థుల జీవితం నాశనం అవుతా ఉంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ కేంద్రంలో ఈరోజు భారీ రాస్తారోకో నిర్వహించడం జరిగింది ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో. నా పేరు పార్థసారథి, వరంగల్ జిల్లా అధ్యక్షుడు ఏఐఎస్ఎఫ్.
ఈరోజు నర్సంపేట విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఏదైతే neet పరీక్ష రద్దు చేయాలని వామపక్ష పార్టీలు విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే దేశంలో అత్యున్నతమైన neet పరీక్షకు కొంతమంది కేంద్ర ప్రభుత్వం స్వార్థ లాభం కోసం పేపర్ లీకేజ్ చేసి విద్యార్థుల మనోభావాలతోటి, విద్యార్థుల భవిష్యత్తు చెలగాటమాడుతున్నారు. ఇట్టి పరిస్థితి ఇట్టి విషయంపై కేంద్ర ప్రభుత్వం తక్షణం స్పందించి neet పరీక్షను రద్దు చేసి విద్యార్థులకు న్యాయం చేయవలసిందిగా ఐక్య విద్యార్థి సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు బొట్ల నరేష్, ఏబిఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి.
ఈరోజు స్థానిక నర్సంపేటలోని వరంగల్ రోడ్డుకి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. దేశంలో neet ఎగ్జామ్ను పేపర్ లీకేజ్ చేసి ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడడం జరుగుతుంది. ఎన్టీఏను వెంటనే రద్దు చేసి అదేవిధంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయవాదిచే ఈ విచారణ జరిపించాలని కోరుతూ, ఇప్పుడున్న పరిస్థితులలో విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ పీడిఎస్ నర్సంపేట డివిజన్ కార్యదర్శి గుర్రమాజీ.